ప్రజా పంపిణీ వ్యవస్థ ఇరవై తొమ్మిది వేల మంది పైగా రేషన్ డీలర్లు ఆధారపడి జీవిస్తున్నారని రేషన్ డీలర్ల అసోసియేషన్ అధ్యక్షుడు దివి లీలా మాధవ్ తెలిపారు. ఎండియూ విధానం వల్ల రేషన్ డీలర్ల జీవితాలు రోడ్డున పడ్డాయని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థలో అక్రమాలకు పాల్పడ్డారని తెలిపారు. సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. గతంలో ఒకటవ తేదీ నుంచి ఇరవయవ తేదీ వరకు రేషన్ దుకాణం వద్దే సరుకులు ఇచ్చే విధానాన్ని మరలా పునఃప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చినట్లుగా లీలా మాధవ్ తెలిపారు. పాత విధానం అమలు చేస్తే కార్డుదారులకు తొంభై ఐదు శాతం రేషన్ సరుకులు అందిస్తామని స్పష్టం చేశారు.
నా పేరు దివి లీలా మాధవరావు, రేషన్ డీలర్ల రాష్ట్ర అధ్యక్షుని. ఈ రాష్ట్ర ప్రజా పంపిణీ వ్యవస్థ మీద రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మంది రేషన్ డీలర్లు ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఈ యొక్క రాష్ట్ర ప్రజా పంపిణీ వ్యవస్థ ఎన్టీ రామారావు గారి టైం వరకు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా వర్ధిల్లుతూ ఉంది. ఈ గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రేషన్ డీలర్ల వ్యవస్థ సమాంతంగా ఎండీ వ్యవస్థను ప్రవేశపెట్టి చట్టానికి విరుద్ధంగా మా పొట్టకొడతమే కాకుండా రేట డీలర్లందరినీ కూడా రోడ్డును పడేశారు. ఆ ప్రభుత్వం చేసినటువంటి దురాఘాతం వలన రేషన్ డీలర్లు వాళ్ళ ఆత్మాభిమానం చంపుకుని నైట్ వాచ్మెన్లు గాను, ఆటో డ్రైవర్లు గాను కూలి పనికి పోతూ ఈ రోజున జీవనం కొనసాగించే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినటువంటి అక్రమాలను మేము ఎన్డీఏ పార్టీల దృష్టికి గత రెండు సంవత్సరాలుగా తీసుకెళ్తూ మీ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం చేయాలని చెప్పి మేము అడిగిన మీదట మా యొక్క సమస్యలపై మేనిఫెస్టోలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూటమి మేనిఫెస్టోలో పెడతాం జరిగింది. దానిలో భాగంగానే ఇటీవల ఈ సమాంతరంగా ఏర్పాటు చేసిన ఎండీ వ్యవస్థ, ఆ ఎండీ వ్యవస్థ ఏర్పాటు చేసిందే వైసీపీ ప్రభుత్వంలో నాయకులు ఈ యొక్క రైస్ని స్మగ్లింగ్ చేయడానికి వాహనాలను వాడుకునే దురుద్దేశంతో వాటిని ప్రవేశపెట్టారు. ఈ వాహనం ద్వారా సరుకులు అనేది ఇంటింటికి పంపిణీ చేయమంటే అది ఒక మినీ రేషన్ షాప్గా మారి ఏదో వీధి చివర ఒకసారి పెట్టుకుని అందరినీ రోడ్డు మీదకి వచ్చి పనులు మానుకుని పంపిణీ సరుకులు తీసుకునే పరిస్థితి కల్పించింది. మా టైంలో ఒకటి నుంచి ఇరవై తారీఖు వరకు పంపిణీ జరిగేది. వాళ్ళ వీలును బట్టి వచ్చి పనులు మానుకోకుండా మా దగ్గర తీసుకెళ్లేవాళ్ళు. ఈ యొక్క విధానంపై నిన్న జరిగిన రివ్యూ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు రేషన్ షాపులు ఉండంగా ఇంక ఎండీ వ్యవస్థ ఎందుకు, రేషన్ షాపు డీలర్ దగ్గర ప్రజలకు ఏ టైంలో ఏం కావాలో వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు కాబట్టి పాత వ్యవస్థ బాగుంది కాబట్టి ఈ వ్యవస్థ ద్వారా అనేక సరుకులు కూడా ఇచ్చి ఆ యొక్క వ్యవస్థ ద్వారా దీన్ని బలోపేతం చేద్దాం బలోపేతం చేద్దామని చెప్తూనే ఇవాళ వరకే ఆధారపడినటువంటి ఆ వాళ్ళకు కూడా సరైనటువంటి ఏదో ఒక అవకాశం కల్పించే ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. దానికి ఎవరు ఎవరికి అన్యాయం చేయరు చంద్రబాబు నాయుడు గారు. సిస్టమ్ బాగా నడవాలి, దాంట్లో అక్రమాలు ఉండకుండా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి ఆశయం ప్రకారం రాష్ట్ర ప్రజా పంపిణీ వ్యవస్థలో కార్డుదారులందరికీ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ సంతృప్తి శాతం వచ్చే విధంగా మేమందరం కూడా కలిసి పనిచేస్తాం. ఎవరైనా డిజేబుల్ పర్సన్స్ ఉంటే వారింటికి మేమే సొంత ఖర్చులతో సరుకులు తీసుకెళ్ళిస్తాం. ఇంకా ప్రజా పంపిణీ వ్యవస్థే కాకుండా ఇతర సంక్షేమ కార్యక్రమాలకు కూడా గ్రామాల్లో ల్యాండ్ మార్క్గా ఉన్న రేషన్ షాపుల ద్వారా అనేక కార్యక్రమాలు అమలు చేసి మా డీలర్ల జీవనోపాధి సరఫున ఆదాయం కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ రోజున పాలాభిషేకం కూడా చేశాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాలాభిషేకం చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.